Jogulamba Gadwal జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన విజయుడు తన పరిపాలన అంతా పక్క రాష్ట్రంలోని కర్నూలు పట్టణ కేంద్రంగా కొనసాగుతోందట. ఎమ్మెల్యేలకు ఎవరి నియోజకవర్గాల్లో వారికి క్యాంపు కార్యాలయాలు ఉన్నట్టే విజయుడికి అలంపూర్లో క్యాంప్ ఆఫీస్ ఉన్నా అందులో కాలు పెట్టేందుకు ఆయన ఇష్టపడటం లేదట. పక్క రాష్ట్రమైన ఏపీలోని కర్నూలు జిల్లాలో ఎమ్మెల్సీ challa venkatramireddy వద్ద విజయుడు తిష్టవేశారట. దీంతో అలంపూర్ నియోజకవర్గంలోని ప్రజలు ఎవరైనా తనను కలవాలంటే కర్నూలు జిల్లాకు రావాల్సిందేనట. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి తన పరిపాలననంతా చల్లా ఇంటి వద్ద నుంచే కొనసాగిస్తున్నాడు కాబట్టి. దీంతో అలంపూర్ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా ఎమ్మెల్యే ఇలా వచ్చి అలా వెళ్లిపోతారట. అలంపూర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే హోదాలో ఉన్న విజయుడు ఇక్కడ ఉన్న క్యాంపు కార్యాలయం నుంచి పరిపాలన కొనసాగించకుండా కర్నూలులోని చల్లా ఇంట్లో ఉంటూ పరిపాలన కొనసాగించడం పట్ల పెద్ద ఎత్తునే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. alampur mla vijayudu కర్నూలులో మకాం పెట్టడానికి అనేక కారణాలున్నాయంటున్నారు ఆ నియోజకవర్గ ప్రజలు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అలంపూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయుడు గెలుపొందారు. అప్పటి వరకు కొనసాగిన సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్రహాంను కాదని ఎమ్మెల్సీ challa venkatramireddy సూచించిన అతని అనుచరుడైనా ఎలాంటి రాజకీయ అనుభవం లేని ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న విజయుడికి టికెట్ ఇవ్వడంతో challa venkatramireddy అన్నీ తానై వ్యవహరించి విజయుడిని గెలిపించుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ గెలిచిన విజయుడు నియోజకవర్గంలోని అలంపూర్ క్యాంప్ ఆఫీస్ వైపు తొంగి కూడా చూడటం లేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. విజయుడు ఎమ్మెల్యే కాకముందు ఆయన నివాసం నియోజకవర్గంలోనే ఉండేది. కానీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత విజయుడు తన నివాసాన్ని సైతం కర్నూలుకు మార్చుకోవడం పట్ల సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలకు పాలకులు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో క్యాంపు కార్యాలయాల నిర్మాణం జరిగింది. అయితే క్యాంప్ ఆఫీస్ కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన గులాబీ పార్టీ ఎమ్మెల్యే విజయుడు మాత్రం పక్క రాష్ట్రమైన కర్నూలులోని ఎమ్మెల్సీ challa venkatramireddy కాంపౌండ్నే తన కేరాఫ్ అడ్రస్గా మార్చుకున్నారని చర్చ జోరుగా సాగుతోంది.